Kotha bangaru lokam.
Hi అండి, నమస్తే. ఈ వీడియోలో బ్లాక్ బీడ్స్ కలెక్షన్ షేర్ చేస్తూ ఉన్నానండి. షార్ట్ బ్లాక్ బీడ్స్లో సింపుల్ అండ్ క్యూట్గా డిజైన్ చేసినటువంటి లైట్ వెయిట్ ప్యాటర్న్స్ని చూసేద్దాము. డైలీ వేర్కి కూడా చాలా బాగుంటాయండి ఈ కలెక్షన్ అనేది. సింపుల్గా కావాలి అనుకుంటే ఈ విధంగా ప్రిఫర్ చేయొచ్చు. సో ఫస్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. సిక్స్ పాయింట్ వన్ ఫోర్ గ్రామ్స్లో ఈ డిజైన్ ఎలివేట్ అయింది, విత్ లాకెట్ వచ్చేసింది. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. మనకు గోల్డ్ చైన్ ప్యాటర్న్లో ఉండాలి వేర్ చేసినప్పుడు అనుకుంటే ఆఫీస్ వేర్కి అలాగా చాలా బాగుంటుందండి ఈ design. And machine made design అండి. మిడిల్లో మాత్రమే ఈ విధంగా బ్లాక్ బీడ్స్ వచ్చాయి. And four point eight two six గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. లాకెట్ అండి ఎస్పెషల్లీ చాలా క్యూట్గా వచ్చేసింది. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్లో కూడా గోల్డ్ చైన్ అనేది ఎక్కువగా ఎలివేట్ అవుతుంది. లాకెట్ కూడా డ్రాప్ షేప్లో హైలైట్ చేస్తూ తీసుకున్నారు. మిడిల్లో బ్లాక్ బీడ్స్ ఇస్తూ బ్యాక్ వచ్చేసి చైన్ ఫినిషింగ్ వచ్చిందండి. ఫైవ్ పాయింట్ టూ సెవెన్ గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి ఎయిటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉండేటువంటి కలెక్షన్ని చూస్తూ ఉన్నామండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మరొక డిజైన్ చూస్తూ ఉన్నాము. స్టోన్ బాల్స్ని ఈ డిజైన్లో హైలైట్ చేశారు. అలాగే seven point one five eight గ్రామ్స్లో design చేసినటువంటి ప్యాటర్న్ అండి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్లో లాకెట్ అయితే చాలా బాగుందండి. సర్కిల్ టైప్లో ఇస్తూ హార్ట్ షేప్లో హైలైట్ చేశారు. అలాగే మనకు స్టోన్ బాల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. అండ్ ఈ design seven point eight seven three గ్రామ్స్లో available ఉందండి. ఎయిటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటాయి ఈ కలెక్షన్ అంతా. డైలీ వేర్ కూడా మనము బేషుగ్గా అయితే యూస్ చేసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ సింపుల్ అండ్ క్యూట్ లాకెట్తో ఎంబోజ్ అయిన మరొక ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. ఒక ఎమరాల్డ్ బీడ్ని కూడా హ్యాంగింగ్లో తీసుకున్నారు. అలాగే సెట్ అంతా కూడా చిన్న చిన్న క్రిస్టల్స్ని ఇంక్లూడ్ చేశారండి. Seven point one seven five గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉంది. సింపుల్ శారీస్ మీద కూడా బాగుంటుందండి ఈ సెట్. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్లో కూడా క్యూట్ లాకెట్ ఎలివేట్ అయింది ఎల్లో గోల్డ్లో. అదేవిధంగా రోడియం పాలిష్లో హైలైట్ చేస్తూ ఈ డిజైన్ అనేది తీసుకున్నారండి. Seven point seven six three గ్రామ్స్లో design చేసినటువంటి ప్యాటర్న్ సీజెడ్ బాల్స్ అనేది వచ్చాయి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సో ఈ డిజైన్ వచ్చేసి మనకు లాకెట్ ప్యాటర్న్ అనేది చైన్ మోడల్లో వచ్చేసిందండి. చిన్న సీజెట్స్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ ఈ విధంగా అయితే హైలైట్ చేశారు. అదేవిధంగా బ్లాక్ బీడ్స్ వచ్చేసి టూ లేయర్స్లో ఎలివేట్ అయ్యాయండి. Ten point three four grams gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో మనకు ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా గోల్డ్ బాల్ అనేది ఎక్కువగా ఎలివేట్ అవుతూ ఉంటుందండి. సో ఫోర్ లేయర్స్లో వచ్చేసింది. క్యూట్గా శారీస్ మీద కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ విధంగా మనకు మిడిల్లో అటాచ్మెంట్ వచ్చేప్పటికి బుట్ట టైప్లో వచ్చిందండి. Fifteen point zero six five గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉంది. అదేవిధంగా కొంచెం హెవీ లుక్లో కావాలి అనుకుంటే ఈ విధంగా కూడా ప్రిఫర్ చేయొచ్చండి. మనం ఇప్పుడు చూస్తున్న ఈ డిజైన్ బ్లాక్ క్రిస్టల్స్తో హైలైట్ అయినటువంటి ప్యాటర్న్ అండి. అండ్ బ్యాక్ కూడా త్రీ లేయర్స్లో చైన్ మోడల్ వచ్చింది. డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా కూడా మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. చిన్న లాకెట్ అటాచ్ చేసుకున్నట్లయితే ఇంకా బాగుంటుందండి శారీస్ మీదకు. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ కూడా మనకు ఫ్రంట్ వచ్చేసి ఫోర్ లేయర్స్లో ఎలివేట్ అయి వచ్చింది. ఇక్కడ ఎనామిల్ బాల్స్ని హైలైట్ చేస్తూ ఈ డిజైన్ అనేది తీసుకున్నారు. And fourteen point eight five గ్రామ్స్లో design చేసినటువంటి ప్యాటర్న్ అండి. అదేవిధంగా నెక్స్ట్ మరొక సింపుల్ అండ్ క్యూట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. డైలీ వేర్కి చాలా బాగుంటుందండి. సింపుల్గా కావాలి అనుకుంటే ఈ విధంగా ప్రిఫర్ చేయొచ్చు. సో సింపుల్గా సింగిల్ లేయర్లో అక్కడక్కడ గోల్డ్ బాల్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేసిన ఎయిటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉండేటువంటి black beads five point four one గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అదేవిధంగా త్రీ లేయర్స్లో క్రిస్టల్తో హైలైట్ చేసిన మరొక ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. సేమ్ ప్యాటర్న్ ఇంతకు ముందు కూడా ఒక డిజైన్ చూసాము. సో ఆ డిజైన్కి ఈ డిజైన్కి వచ్చేసి మనకు వెయిట్ అనేది చేంజ్ అవుతుందండి. ఈ design eight point double three గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే సింగిల్ లేయర్లో మనకు ఈ డిజైన్ అనేది వచ్చిందండి. సో మనం ఫ్రంట్ పార్ట్ చూసుకుంటే గోల్డ్ చైన్ టూ లేయర్స్లో ఇస్తూ గోల్డ్ బాల్ని ఇంక్లూడ్ చేశారు. అది కూడా మనకు మూవింగ్ అనేది ఈజీగా ఉన్నటువంటి బాల్ అండి. Seven point three eight five గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉంది. అలాగే ఎయిటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుందండి ఈ కలెక్షన్ అంతా. నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. నవరత్న బీడ్స్తో ఈ డిజైన్ హైలైట్ అయింది. సో లాకెట్ ప్యాటర్న్ మనకి ఈ విధంగా వచ్చిందండి. త్రీ లేయర్స్లో క్రిస్టల్స్ని హైలైట్ చేశారు. బ్యాక్ వచ్చేసి మెషన్ మేడ్ చైన్ అయితే తీసుకున్నారు. ఎయిట్ పాయింట్ నైన్ సెవెన్ గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి బ్లాక్ బీడ్స్ అండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సింగిల్ లేయర్లో క్యూట్ లాకెట్తో ఈ డిజైన్ ఎలివేట్ అయింది. సో మనం ఇక్కడ చూడొచ్చు, సింపుల్ లాకెట్ ఎల్లో గోల్డ్లో అటాచ్ చేశారండి. అలాగే సింగిల్ లేయర్లో చైన్ వచ్చేసింది. అండ్ గోల్డ్ అనేది మనకు ఎక్కువగా ఎలివేట్ అవుతూ వచ్చిందండి. Ten point seven eight four గ్రామ్స్లో design చేసిన ప్యాటర్న్. అదేవిధంగా సింగిల్ లేయర్లోనే ఇది మరొక ప్యాటర్న్ అండి. ఫైవ్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో డిజైన్ చేశారు. చిన్న డీడీ బాల్ని మనకు డ్రాప్ అయితే తీసుకున్నారు, లైక్ మనకు పెండెంట్. అలాగే బ్లాక్ బీడ్స్ కూడా ఆల్టర్నేటివ్గా గోల్డ్ కప్ ఫినిషింగ్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. అదేవిధంగా ఎయిటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుంది ఈ డిజైన్ కూడా. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సో ఈ డిజైన్లో మనము పర్ల్స్ని మరియు బీడ్స్ని అలాగే స్టోన్ బాల్స్ని కూడా చూస్తూ ఉన్నాము. త్రీ లేయర్స్లో మనకు బ్లాక్ బీడ్స్ అనేది స్టార్ట్ అయ్యాయి. అలాగే ఎండింగ్లో చూసుకున్నట్లయితే బ్యాక్ పార్ట్ అంతా కూడా సింగిల్ లేయర్లో ఇచ్చారు. సెవెన్ పాయింట్ సిక్స్ నైన్ five గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ కూడా హెవీ లుక్లో ఎలివేట్ అయిందండి. గోల్డ్ బాల్స్ని హైలైట్ చేస్తూ ఫోర్ లేయర్స్లో ఈ డిజైన్ అనేది ఇంక్లూడ్ చేశారు. సైడ్ కూడా ఈ విధంగా ఎనామిల్ బాల్స్ వచ్చాయండి. ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ సెవెన్ గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. అదేవిధంగా సింగిల్ లేయర్లో డిజైన్ చేసినటువంటి మరొక బ్లాక్ బీడ్స్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్కి లాకెట్ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే డీడీ బాల్తో వచ్చింది. గోల్డ్ చైన్ ఎక్కువగా ఎలివేట్ అవుతూ బ్లాక్ బీడ్స్ని తక్కువగా కావాలి అనుకుంటే ఈ విధంగా కూడా ప్రిఫర్ చేయొచ్చండి. ఫైవ్ పాయింట్ డబల్ సెవెన్ టూ గ్రామ్స్ను ఈ డిజైన్ అవైలబుల్లో ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సో సైడ్ లాకెట్తో ఈ డిజైన్ ఎలివేట్ అయ్యి వచ్చిందండి. డిఫరెంట్గా ఉంది ఈ సెట్. సో త్రీ లేయర్స్లో వచ్చినటువంటి ప్యాటర్న్, సైడ్ పికాక్ లాకెట్ వచ్చింది అండ్ వన్ సైడ్ వచ్చేసి డీడీ బాల్స్ని ఇంక్లూడ్ చేశారండి. And back single layer finishing వస్తుంది. నైన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉందండి. అలాగే మరొక డిజైన్ చూస్తూ ఉన్నాము. నవరత్న బీడ్స్తో టూ సైడ్స్ కూడా హైలైట్ చేస్తూ ఫ్రంట్ ఈ విధంగా క్రిస్టల్స్ని త్రీ లేయర్స్లో కూడా తీసుకున్నారండి. ఈ డిజైన్ బ్యాక్ వచ్చేసి మనకు మెషిన్ మేడ్ చైన్తో ఫినిషింగ్ ఇచ్చారు. ఎయిట్ పాయింట్ సిక్స్ నైన్ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉందండి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.